అందరికీ నమస్కారాలు. ఒక సాయం సంధ్యా సమయం, సాయంకాలం, మేధావులు, కింది వర్గాల నుంచి వచ్చిన వాళ్ళం. ఈరోజు ఒక మంచి ఆలోచన చేయడానికి, ఒక మంచి పనికి పూనుకోవడానికి వచ్చిన వాళ్ళం. మీ అందరి పరిచయం మా అందరికి మహదానందం. ఎందుకంటే మీరు ఒక ఉన్న స్థానం నుంచి ఇలా ఉన్నత స్థానంలోకి వచ్చి చరిత్రలో తనకంటూ స్థానం లేని నా అయ్యలు, నా అమ్మలు, మహానుభావులు, వాళ్ళందరికీ చరిత్రలో ఒక పెద్ద స్థానం ఉంది. మా అయ్య గొర్రెగాసిండు, మా వాడు చెప్పులు కుట్టిండు, మా వాడు తాళ్ళెక్కిండు, వాడికి చరిత్ర ఉంది. మా అమ్మలకు చదువులు రాకపోవచ్చు, కానీ మా అమ్మ మంచిని చేసింది, ధర్మాన్ని కాపాడింది, ధర్మమే బోధించింది. మా అమ్మకు చరిత్ర ఉంది. మా అమ్మల చరిత్రలే, మా అయ్యల చరిత్రలే దేశ చరిత్రలు అంటాడు. అందుకోసం చరిత్రలో తనకంటూ స్థానం లేని వాళ్ళు. నిన్న మొన్న మేము జానపదాల మీద ఒక మాట మాట్లాడుకుంటున్నప్పుడు ఒక మాట అన్నాం, అయ్యా మా ముత్తాత చెప్పింది మా తాత నేర్చుకున్నాడు, మా తాత నేర్చుకుంది మా అయ్య నేర్చుకున్నాడు, మా అయ్య నేర్చుకుంది నేను నేర్చుకున్నా, నేను నేర్చుకుంది నా కొడుకు నేర్చుకుంటాను. ఇది మా మౌఖిక సాహిత్యం. మాకు రాత లేదు, ఈ గీత లేదు, మాకు బతుకు లేదు. మా బతుకులన్నీ బజార్న పడ్డాయి. మా అశ్రిత కులాలు, మా ఉపకులాలు, మాది జాంబ కులాలు, ఒక సింధు కులాలు అది అంటుంటే ఎవరింటికైనా పోతే, ఒక పెద్ద గడి ఇంటికి పోతే ఇంత పాత వస్త్రం పట్టెడన్నం పెట్టండి అంటే అట్లాంటి కుటుంబాలు మాయి. మా చరిత్రలు చరిత్రలు కావా సార్ అంటాడు ఆయన. You think about, మీరు ఆలోచించవచ్చు. అంటే అంబేద్కరే అంటాడు, పై వర్గాల నుంచి వచ్చినోడు కింది వర్గాల్ని చూడాలి. అంటే నిచ్చెన ఎక్కిండు, పైకి ఎదిగిండు, నిచ్చెనను తన్నేసిండు, పైనే ఉన్నాడు, అట్లాంటి వాళ్ళు మనకు అక్కర్లేదు అంటాడు అంబేద్కర్ గారు. కింది వర్గాల నుంచి వచ్చినోడు అట్టడుగు పొరల్లో ఉన్న వాళ్ళని చూడాలి అంటాడు అంబేద్కర్. ఇదే సామాజిక ధర్మము అంటాడు. అంటే మనమంతా అట్టడుగు వర్గాల్లోంచి వచ్చిన వాళ్ళం. మన చూపు, మన దృక్పథం, చూపు, మన చూపంతా మన అట్టడుగు వర్గాలు. నేను ఒక స్థానంకి వచ్చిన, నేను చూడాల్సింది పైకి కాదు, నేను చూడాల్సింది ఎప్పుడు కిందికే. నా అట్టడుగు పొరల్లో ఉన్న వాళ్ళని చూడాలి. వాళ్ళని చూడడం కాదు, స్పర్శించాలి. మనం ఇలా ఉన్న స్థానంలోంచి ఉన్నత స్థానంలోకి ఎదిగాం. దానికి చాలామంది అంటుంటారు సార్, ప్రసవ వేదన ప్రపంచానికి అక్కర్లేదట సార్. మా రాములు గారు మేమిద్దరం అనుకుంటున్నాం, మనం ఎన్ని కష్టాలు పడ్డాం, ఏం చేసినాం, ఇవన్నీ మనకు అక్కర్లేదు భూపతి గారు అంటాడు. ప్రసవ వేదన ప్రపంచానికి అక్కర్లేదు, పండంటి బిడ్డ పుట్టిండా లేడు మాత్రమే కావాలి ప్రజలకు. మనం ఎన్ని కష్టాలు పడ్డాం, ఎన్ని అంటరాని ఇబ్బందులు పడ్డాం, మనని ఎంత వెలివేసిర్రు, ఏం చేసిర్రు, ఉన్నతాధికారి ఏం చేసిండు, ఇవన్నీ మనకు అక్కర్లేదు. ఈ రోజు మనం ఏ స్థానంలో ఉన్నాం, మనం ఎవరిని ఆదుకుంటున్నాం, ఏం చేస్తున్నాం, వస్తే రాని కష్టాలు నష్టాలు, పోతే పోని సతులు సుతులు హితులు, ఏదేమైనా మనం మంచి కోసం నిలబడ్డాం, నిలబడతాం.
నిటారుగా నిలబడతాం అని నిలబడ్డాడు ఊరవతల మనిషి. నిజంగా ఆయన పుస్తకాన్ని చూసినప్పుడు మేము హక్కున చేర్చుకున్నాం. నేను హక్కున చేర్చుకోవడమే కాదు, ఇదే వేదిక మీద మా భిక్షమయ్య సార్కి చెప్పి ఈ పుస్తకాన్ని మనం ఊరవతల మనిషి కాదు, ఉన్నత శిఖరాల మనిషిగా తీసుకుపోవాలి, నువ్వేం చేస్తావో చూడమని చెప్పిన ఆయనను. అందుకోసం ఒక ప్రేరణ, నీ వర్గం ఎక్కడుందో తెలుసుకో. మనం ఏ పని చేసినా సార్, మన వర్గం ఎక్కడుంది, మన వాళ్ళు ఎక్కడున్నారు, మన మనుషులు ఎక్కడున్నారు, అందుకోసం నీ వర్గం ఎక్కడుందో తెలుసుకో, నీ మార్గం ఏమిటో కనుక్కో అంటాడు. అందుకోసం మన మార్గం ఏంటి, మన వర్గం ఏంటి, మన ప్రజలు ఎవరు, మనం ఏం చేస్తున్నాం, ఇది మనం. అందుకోసం ఉన్న ఊరు, కన్న తల్లి, పుట్టిన వర్గాన్ని ఒరే మరవకరా, మరవద్దు, మరవం. ఆ రకంగా మా భిక్షమయ్య గారి ఇన్స్పిరేషన్ మాకు, మా అందరికీ కూడా. ఉన్న ఊరును, కన్న తల్లిని, ఆ పుట్టిన వర్గాన్ని తను ఎప్పుడు మరవలే. ఇవాళ ఊరిలో ఆ ఊరికి వెళితే ఆయన ఒక చిరస్మరణీయుడు. ఆ ఊర్లో ఏం చేసిండు ఏం చేసిండు అనేది పక్కగా ఆ ఊరిలో ప్రతి అడుగడుగున అభివృద్ధిలో నేనున్నాను అనేటట్టుగా ఓ రాయి, పుట్ట, చెట్టు ఏది అడిగినా చెప్తుంది సార్. అది అక్కడ మనుషులే కాదు సార్ ఆయన చరిత్రను చెప్పేది, అక్కడ ప్రతి వస్తువు చెప్తుంది భిక్షమయ్య అడుగుల్ని. అందుకోసం నేను మీ అందరికీ ఒక సవినయంగా మనవి చేసేది ఏంటంటే, మన అంబేద్కర్ కూడా అదే మాట్లాడతాడు, అడుక్కుంటే వచ్చేది భిక్షం అంటాడు. అడుక్కుంటూ వచ్చేది భిక్షం రా, మనం అడుక్కోవడం మనకు అక్కర్లేదు, పోరాడితే వచ్చేదే హక్కు అంటాడు. మనం ఫైట్, పయ్యోని మీద ఫైట్ చేసినాం నిన్న మొన్నటి వరకు. మనం ఎటు తిరిగినా మనం మన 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 ఎదుట అడ్డంగా వచ్చి నిలబడ్డ ఓ పెద్ద పెనుభూతం కులం, ఆ కులాన్ని ఎదిరించి అలా నిలబడ్డాం, సవాల్ చేసినాం, నిలబడతా ఉన్నాం. అందుకోసం మన యూట్యూబ్ ఛానల్స్ని ఇలా సోషల్ మీడియా సార్ ఒక వెపన్ సార్, ఇలా ఒక ఆయుధం సార్. అది మనం వాడుకోవడం మనకు తెలియట్లేదు, అది మన వర్గాలకు తెలియట్లేదు. ఇలా భిక్షమయ్య గారు లాంటి వాళ్ళు 72 ఏళ్ల వయసులో ఉన్న వాళ్ళు ఇలా ఛానల్ నడపాల్సిన పరిస్థితి ఉంది. మన పిల్లలు మనోళ్ళు ఎందుకు అన్యాయాల్ని అక్రమాల్ని ఒక ఛానల్ రూపంలో చెప్పలేకపోతా ఉన్నారు. ఈరోజు ప్రతిదీ కూడా ఇవాళ ముఖ్యమైన పత్రిక ఇవాళ ఈనాడు కావచ్చు, సాక్షి కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, ఇంకోటి ఇంకోటి అన్నీ ఇవాళ పత్రికలు కాదు సార్, పెట్టుబడిదారులకు కట్టు కథలు చెప్పే పెట్టుబడి విషపుత్రికలు ఇలా పత్రికలుగా మారిపోయిన పరిస్థితి సార్. శ్రీశ్రీ అంటాడు, పెట్టుబడులకు కట్టు కథలకు పుట్టిన విషపుత్రికలు రా ఈ పత్రికలు అంటాడు. ఇవాళ పత్రికలన్నీ అట్లనే సార్. మన గురించి మనం ఇలా ఒక బుడగ జంగాల గురించి, ఒక గౌడ శెట్టిల గురించి, మన ఉపకులాల గురించి ఎవడు రాయలేదు సార్. నేను ఒక జానపదం మీద అద్భుతమైన ప్రోగ్రాం పెట్టి ఈనాడుకు పంపితే వాడు వేయలేకపోయిండు, ఓ ఆంధ్రజ్యోతి వేయలేకపోయింది, ఓ సాక్షి వేయలేకపోయారు. వాళ్ళు ఎందుకు వేస్తారు? వాడికి ఉండదా నీ వర్గం ఏమిటో తెలుసుకో అన్నాడు అనుకోడా వాడు? వాడికి వాని వర్గం ఉంటుంది కదా. అందుకోసం సార్ మనం పత్రికలు పెట్టాలి. సోషల్ మీడియా వాడికే వెపన్ కాదు, మనకు కూడా వెపన్. వాడుకున్నోడికి వాడుకున్నంత సొమ్ము సార్. చాలా మంది వాడుకుంటున్నారు. దీనికి మాట మంత్రం సార్. సోషల్ మీడియాలో మాట మంత్రం. మాటతో మరి మల్లెల్ని పూజించవచ్చు.
మాటలతో తుపాకీ తూటాలు కూడా పేల్చవచ్చు. ఆ శక్తి మనకున్నది సార్. అందుకోసం మాట is a very powerful. మన అణగారిన కులాలకు, వెనుకబడ్డ కులాలకు మాట is very powerful. ఎందుకు అంటే మనకు మాటలు ఎందుకు వస్తాయి అంటే మన కష్టాల్లోంచి, మన నష్టాల్లోంచి, మన ఆవేదనలోంచి, మన బాధల్లోంచి, మన తల్లిదండ్రుల్లోంచి, మనం పడ్డ వివక్షలోంచి మనకు మాటలు పుట్టుకొస్తాయి. మనం కొనుక్కుంటే రావు, అవి ఎక్కడి నుంచో దేవుకుంటే రావు, చదువుకుంటే వచ్చేది రావు, పుస్తకాలలో వచ్చేది కాదు, మన జీవిత అనుభవ సారంలోంచి వస్తాయి సార్. అందుకోసం మనం మాట్లాడే ప్రతి మాట కూడా యాస భాష అది మన ప్రజలకు హత్తుకునే విధంగా ఉంటుంది. వాళ్ళు కూడా అనుకుంటారు వీడెవడు అనుకుంటాడు, నావోడే, అందుకోసం మాత్రమే ఇలా మాట్లాడుతున్నాడు, ఏడికి వీనికి ఇంత కసి అయింది అని వాడు అనుకుంటాడు. ఎస్, మనకు ఉండాలి సార్ కసి, ఖచ్చితంగా మనకు ఉండాలి కసి, మనకు వర్గ కసి ఉండాల్సిందే, మన ప్రజల మీద మన మీద ప్రేమ ఉండాల్సిందే. అందుకోసం మనం ఇలా ఛానల్, మా భిక్షమన్న ఛానల్ పెట్టి ఇలా అద్భుతంగా ఆ అణగారిన ప్రజల జీవితాల్ని వెలికి తీసినట్టుగా మనం కూడా ఒక్కొక్క ఛానల్ పెట్టి మనము మన జనాల ఆవేదనల్ని బాధల్ని వెలికి తీసే ఒక గొప్ప ప్రయత్నం చేద్దాం సార్.